సదుముత్తుల దయానంద్, హిందుత్వం అనేది బీజేపీ అభిమతం. ఏ లీడర్ అయినా ఆ భావజాలాలతో కలిసి ఉండాలి. అలా ఉన్నారా? లేరు. ఒకరినొకరు తన్నుకోవడం ఏంటి సిగ్గుచేటు కాదా? వేరే మతాలు చూస్తున్నాయి, మనకు మనం కొట్టుకుంటే పరువు పోయే కాలం. దయానంద్ గారు, బీజేపీకి హిందుత్వానికి సంబంధం లేదు. ఇక్కడ మనం బాగా గుర్తించాలి. బీజేపీకి హిందుత్వానికి ఎట్లా సంబంధం లేదు అంటే, అసలు హిందుత్వం అనేది మతం కాదు, అదొక ప్రాంతం కాస్త మతంగా పిలువబడ్డది. సింధు సింధు నాగరికత ఏదైతే ఉన్నదో, సింధు పరివాహక ప్రాంతం ఏదైతే ఉన్నదో, ఆ సింధు పరివాహక ప్రాంతంలో జీవించే మనుషులందరినీ సింధు ప్రజలు అనేవాళ్ళు. అయితే ఆ తర్వాత కొందరు రాజులు, బ్రిటిష్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు వచ్చి వాళ్ళకు పలకరాక సింధు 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 కాస్త హిందూ అయిపోయింది. మనకు అనాదిగా ఉన్న మతాలు రెండు, వైష్ణవ మతం, శైవ మతం. అడ్డబొట్టు, నిలువుబొట్టు. వెంకటేశ్వర స్వామిని మొక్కేవాళ్ళు, శివుణ్ణి మొక్కేవాళ్ళు. శివుని మొక్కేవాళ్ళు వెంకటేశ్వర స్వామిని మొక్కే వాళ్ళను అసహించుకునేది. వెంకటేశ్వర స్వామిని మొక్కే వాళ్ళను చూసి శివుణ్ణి మొక్కే వాళ్ళను మొక్కే వాళ్ళను చూసి వాళ్ళ మీద ద్వేషం పెంచుకునేది. ఈ శైవులు వైష్ణవులు కలిసి కొట్టుకొని చచ్చిన సందర్భాలు చరిత్రలో ఉన్నాయి. అదే దశావతారం సినిమాలో చాలా క్లియర్గా చూపించే ప్రయత్నం చేసిండు. అడ్డబొట్టు నిలువు బొట్టుకు ఎక్కడ కూడా ఎప్పుడు కూడా సఖ్యత లేదు. కానీ బీజేపీ ఏం చేసింది తెలుసా? బీజేపీ కూడా అడ్డబొట్టు ఫాలో కాదు, నిలుబొట్టు ఫాలో అవుతుంది. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక క్రిస్టియానిటీకి ఒక క్రీస్తు అనే వాడు ఒక రోల్ మోడల్గా మార్గదర్శిగా ఉన్నాడు. ఒక ముస్లిం సమాజానికి మహమ్మద్ ప్రవక్త అనే ఒక వ్యక్తి రోల్ మోడల్గా ఉన్నారు, మార్గదర్శిగా ఉన్నారు. అటు జైనుల దగ్గరికి పోతే, ఇటు బుద్ధుల బౌద్ధుల దగ్గరికి పోతే బుద్ధుడు అనేవాడు ఒక రోల్ మోడల్గా మార్గదర్శిగా ఉన్నారు. ఆ జైనుల దగ్గరికి పోతే వాళ్ళకొకరు ఉన్నారు. కానీ హిందుత్వానికి రోల్ మోడల్ ఎవరు మరి? లేరు. ఇక్కడ ముప్పై మూడు కోట్ల మంది దేవీ దేవతలు ఉన్నారు. అగో ఇది పంచాయతీ, దీనికి ఒక స్ట్రక్చర్ ఇవ్వాలని చూస్తున్నది బీజేపీ. అందుకే వాళ్ళు జై శ్రీరామ్ అనే ఒక నినాదాన్ని ఎత్తుకున్నారు. రాముడే ఈ దేశానికి మార్గదర్శి అనేది బీజేపీ యొక్క అంతర్లీనపరమైన సిద్ధాంతం, అంతర్లీనమైన ఒక భావన. దాన్ని మెల్లమెల్లగా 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 ప్రజలతోటి ఆమోదయోగ్యం పొందా పొందేలా చేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు. కానీ ఈ దేశంలో అది కుదరదు. ఎందుకంటే రాముని మొక్కేవాళ్ళు మొక్కండి, తప్పులేదు. శివుణ్ణి మొక్కేవాళ్ళు మొక్కండి, తప్పులేదు. కానీ మీరు అందరు కలిసి ఇగో ఫలాని వ్యక్తినే మొక్కాలి అంటే ఇక్కడ అది కుదరదు. ఎందుకంటే ఇక్కడ ఊరుకో దేవత ఉన్నది, వాడకో దేవత ఉన్నది, మండలానికో దేవుడు ఉన్నాడు.
రాష్ట్రానికి ఆచారం ఉన్నది, రాష్ట్రానికి సాంప్రదాయం ఉన్నది. కాబట్టి ఇక్కడ అది కుదరదు. కాబట్టి బీజేపీ హిందుత్వం అనే పేరుతో దేశాన్ని పాలిస్తుంది కావచ్చు, కానీ అసలు బీజేపీకి హిందుత్వానికి ఏ సంబంధం లేదు. వాళ్ళు ఎత్తుకున్న నినాదం ఈ దేశాన్ని విభజించే విధానం, మతంతో విభజించే విధానం, కులంతో విభజించే విధానం బీజేపీ విధానం. వాళ్ళు వాళ్ళు బలికే నినాదం బలకాలని చెప్తారు. ఇదే మోడీ గారిని ఒకసారి వీళ్ళు వీళ్ళు ఇప్పుడు ఇప్పుడు బీజేపీ వాళ్ళు అందరు కలిసి జై శ్రీరామ్ అంటున్నారు కదా, ఇదే బీజేపీ వాళ్ళను జై శంకర్ అని అనమనం, హరహర మహాదేవ్ అనమను అనరు వాళ్ళు, ఎట్టి పరిస్థితుల్లో అనరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఈ ఈ నిలువు బొట్లకు సంబంధించిన నామాన్ని, ఆ సిద్ధాంతాన్ని ఈ దేశ ప్రజలందరూ పాటించాలని ఒక కంకణం కట్టుకొని ఆ విషాన్ని నింపుతున్నారు. రాముల వారిని మొక్కవచ్చు, ఆంజనేయుల వారిని మొక్కవచ్చు, రామ్ ఆ శివుల్ని మొక్కవచ్చు అని చెప్పరు వాళ్ళు. రాముణ్ణే మొక్కాలే అని చెప్తారు వాళ్ళు. అవి అక్కడే ప్రజలు విభేదిస్తున్నారు వాళ్ళతోటి. అవి అక్కడే హిందుత్వం అనే దానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు వాళ్ళు. నిజానికి శైవ ధర్మం, వైష్ణవ ధర్మం రెండు ధర్మాలు ఉన్నాయి మన దేశంలో. శైవ ధర్మం, వైష్ణవ ధర్మం, ఈ రెండు ధర్మాలు ఉన్నాయి. అవే ఆ రెండు మతాలుగా ఉండే వెనకట. ఒకసారి చదవండి, మీకు తెలుస్తుంది అది. మీరు దశావతారం సింపుల్గా, దశావతారం సినిమా చూస్తే సింపుల్గా అర్థమైపోతుంది. అక్కడ అడ్డబొట్టోళ్ళకు నిలువ బొట్టోళ్ళకు అసలు పడదు. ఇప్పటికి కూడా ఈ దేశంలో ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేసే వారిని ఒకసారి శివుని ఆలయానికి పోయి పూజలు చేయమను రెట్టి పరిస్థితుల్లో చేయరు వాళ్ళు. అదే శివుని ఆలయంలో పూజలు నిర్వహించే వారిని వెంకటేశ్వర స్వామి ఆలయానికి పోయి పూజలు నిర్వహించమనండి, అస్సలు నిర్వహించరు. అసలు శివుణ్ణి వాళ్ళు దేవుడే కాదంటారు వాళ్ళు. అది ఉన్నది, చాలా పెద్ద గొడవలు ఉన్నాయి. అందుకే వీళ్ళు ఏం చేస్తారు, బీజేపీ దాన్ని కలిగం బులిగం అంతా వేసి ఒక క్రీస్తులాగా ఈ దేశానికి రాముణ్ణి మార్గదర్శిగా మీరు ఎన్నుకోర్రి అని చూపెట్టే ప్రయత్నం చేస్తున్నది. కానీ అది జరగదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఇంటికో దేవత ఉన్నారు. మనం కుల దేవతలను ఎంత ఇష్టపడతామో రాము రాముణ్ణి అంతే ఇష్టపడతాం, రాముణ్ణి ఎంత ఇష్టపడతామో శివుని అంతే ఇష్టపడతాం, శివుణ్ణి ఎంత ఇష్టపడతామో వెంకటేశ్వర స్వామిని అంతనే ఇష్టపడతాం. కాబట్టి ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు సమానమైన విలువ ఇస్తారు ఇక్కడ. కాబట్టి బీజేపీ చెప్పే సిద్ధాంతం ఇక్కడ సక్సెస్ కాదు. రాజకీయ పరంగా వాళ్ళు హిందుత్వాన్ని ఎత్తుకొని సక్సెస్ అయినలు కావచ్చు, కానీ మామూలుగా సక్సెస్ కారు వాళ్ళు. మామూలుగా వాళ్ళు చెప్పిన సిద్ధాంతం, అందుకే వాడు చెప్పిన పాలే తాగాలంటాడు, వాడు చెప్పిన డ్రెస్సే వేసుకోవాలంటాడు, వాడు మాట్లాడిన భాష మాట్లాడాలంటాడు. ఆఖరికి మెల్లగా తీసుకొచ్చి మటన్ చికెన్ తినొద్దు అంటాడు. తినపోతే బతుకుతామా? అందరు కూరగాయలు కావాలంటే ఎన్ని పంటలు పండియాలి? ఎవడు తినేది వాడు తినాలి, ఎవడు మొక్కేది వాడు మొక్కాలి. జీవ వైవిధ్యం ఉండాలి, మత వైవిధ్యం ఉండాలి, అన్ని వైవిధ్యాలు ఉండాలి, అందరూ కలిసిపోయి జీవించాలి. అది బాగుంటుంది.